హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel all in one Anil. ఆయన ఛానల్లోకి స్వాగతం అండి. ఇంకా అయితే వాళ్ళు లేవలేదు, నేను అనేసి మాత్రం లేసాము. సితార లేచి పడుకుంది. పాపం మన Anil రాత్రి ఇంటికి వచ్చేసరికి 11, 2, 3 అయిందండి. చాలా అంటే చాలా లేటు. వచ్చిన కాడి నుంచి మళ్ళీ నీళ్ళు పోసుకుని అంటే ఏదన్నా మాట్లాడుకుని పడుకునేసరికి చాలా టైం అయిపోయింది. బాగా ఒళ్ళు అయితే అలసిపోయింది అనమాట పాపం అని ఇంకా లేవలేదు. పొద్దున్నే అలారం అయితే పెట్టుకున్నాడు 4:30కు 5 గంటలకు మొత్తానికి. అలారం లేదు ఏం లేదు, నువ్వు ముందు పడుకయ్యా బాబా అని చెప్పానని పడుకోమని చెప్పి అన్నాను. వెళ్ళిపోతాక లేచాడు. అంటే మళ్ళీ రెస్ట్ లేకపోయినా ఆ వారం చాలా ఇబ్బంది పడాల్సి వచ్చిందండి. అందువల్ల అయితే నేను అట్లా లెగవనీయలేదు. సరే వాళ్ళు పడుకున్నారు కదా, యథావిధి ప్రకారం పిల్లలకైతే స్కూల్ అయితే మొదలైపోయినాయండి. శనివారం ఆదివారం సెలవులు అయితే అయిపోయినాయి.
వచ్చేసినాయి.
వచ్చేసింది. హలో హలో వచ్చేసినాయి. Hello good morning. Hello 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 hello. Sitara అయితే చూడటానికి చాలా అంటే చాలా కొంచెం వీక్గా ఉందండి. ఉండా కొద్దీ పిల్ల పెరుగుతుందిలే అనుకుంటే, చదివి చదివి అలసిపోతుంది అనుకుంటే అసలు ఓపిక లేకుండా నీరసం అయిపోతుంది పిల్ల అయితే. అందువల్ల అయితే పిల్లలకి పాలు తీసుకొస్తున్నాం కాబట్టి ఇప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి ఉన్న దాంట్లోనే ముగ్గురికి 3 గ్లాసులు పాలు ఇచ్చి 3 కోడిగుడ్లు తెచ్చి ఉడకబెట్టి పెడదామని ఒక ఆలోచన అయితే వచ్చిందండి. తైదు పిండి కూడా Anil చేత తెప్పియాలి. తైదులు మాకు అమ్ముతారంట. తైదులు తీసుకుని పిండి కూడా పట్టించి తీసుకొచ్చి ఉదయం పూట తైదు జావో లేదంటే అదే సంకటి, రాగి సంకటి ఉంటుంది కదా, అది అన్నంలో డైలీ ఉండేటట్టు ఏదో ఒకటి అయితే చూసుకోవాలి. సితారను చూసి చాలా భయం వేసింది. అమ్మ ఏం తింటుంది పిల్ల అని చెప్పి అని అంటున్నాడు Anil అయితే. అదండి సంగతి. చింతల్లే సిరి లెగాలే ఏందమ్మా, ఆగు ఆగు తినండి దొండకాయలు. Anil బాడికి వెళ్ళాడంట చీరాల. అక్కడ వాళ్ళు షాపింగ్ అయితే వెళ్ళారంట. అక్కడ డీమార్ట్ ఏందో ఇంకో మార్ట్ ఉందంట. అక్కడ మాకు సర్పు అయితే తీసుకొచ్చాడండి. ఈ సర్పు మాకు ఉన్న ఈ ఉప్పు నీళ్ళు సవ నీళ్ళకి ఈ సర్పు అయితేనే కరెక్ట్గా ఉంటుంది. బాగా మురికిపోతుంది. ఇంకా బట్టల సబ్బు అసలు నేను వాడతలేదు. ఇంతవరకు సబ్బు సర్పు రెండు వాడేదాన్ని. ఈ సర్పు వాడితే మాత్రం సబ్బు అసలు అవసరం లేదండి. ఇది కేజీయో కేజీన్నర మొత్తానికి. దీన్ని జాగ్రత్తగా భద్రపరచాలి. కేజీన్నర జాగ్రత్తగా వాడమ్మాయి ఆ సరుకు అని చెప్పాను అని అంటున్నాడు. అనిసిపోతావా? దా.
కొంచెం ఉంటే అట్టు పెట్టమ్మా, ఉందా? అట్టు పెట్టు. అంటుకో మాకు మళ్ళీ సరిపోతున్న వస్తాయి చేతులు.
ఇంకొంచెం పట్టింది దోశ.
వద్దు, అది మన బట్టలు ఉతికే దానికి అర్థంలే. పాతదే సగం ఉంది ప్యాకెట్లో.
ఇంత ఉంది.
లేకలే, ఇలా కొట్టుకాడికి వెళ్ళొద్దులే,
ఇదిగో.
పక్కన పెట్టేసి. ఇది కూర ఫ్రై చేద్దామని చెప్పాను, నేను టమాటాలు కూడా వేయకుండా పెట్టారండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఈ మూత అనేది ఇందులోనే పెట్టి సిమ్లో పెట్టేసేసి నేను అటు ఇటు నా పనులు అయితే చేసుకుంటున్నాను. అందువల్ల ఇది కొంచెం ముద్ద అయిపోయింది. ఏ ముక్క ఆ ముక్క వచ్చింది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అయినా ఏం కాదులేండి, దొండకాయ ఎలా ఉన్నా సరే తింటారు, చాలా మంచిది. అరే అరే ఎంత పని అయిపోయింది. కాకపోతే పొడి పొడులు అంటే బాగుంటుంది. వీళ్ళు చూడండి, ఇలా లేపుతాను అని వచ్చి ఏమో చూడండి. వీళ్ళేమో లేపిన కొంది మునగడ తీసుకుని ఇంకా పడుకుంటున్నారు. లేపిన కొంది చక్కగా జోల పాడినట్టు ఉంది. హలో చింతల్లి, చిన్నడా, మ్యాగీ, అనిలా, ఓయ్ లేకండి లేకండి, అంచి లేకమ్మా, కొట్టుకాడికి వెళ్ళాలమ్మా. ఏమేమి తీసుకొస్తా?
లేచిరా మమ్మల్ని. 3 కోడిగుడ్లు,
3 కోడిగుడ్లు, ఒక కొబ్బరి నూనె డబ్బా, ఇంకోటి ఎందుకు గుర్తొచ్చిందమ్మా, బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకోండి.
3 బిస్కెట్లు, 3 గుడ్లు, కొబ్బరి నూనె డబ్బా.
కొబ్బరి నూనె డబ్బా. వచ్చినప్ప
ఎందుకు తీసుకొచ్చా? మూడు అయ్యేనా?
3 అయ్యానా? కూరగాయలు అయితే తీసుకున్నానండి. కూరగాయలు తీసుకుని వచ్చేసరికి దొండకాయలు అయితే ఎడుగంటిపోయినాయి అండి. చూడండి, బొగ్గులు అయిపోయినాయి. ఇల్లు లెగితే తిప్పేవాళ్ళు కాదు నువ్వు, మీ నాన్న. మీ నాన్న నువ్వు తినండి కూర. గ్యాస్ వేస్ట్, నూనె వేస్ట్, దొండకాయలు వేస్ట్. గబాలు వేయాలి, కోసేయాలి. ఇప్పుడు కొబ్బరి నూనె డబ్బా రేట్ అయితే పెరిగిపోయిందంటండి. ఇది ఒకప్పుడు 38 రూపాయలు, తర్వాత 40 రూపాయలు, ఇప్పుడు 62 రూపాయలకి వచ్చింది. సేమ్ ఇదే డబ్బా, ఇదే నూనె, అయితే రేట్ మాత్రం పెరిగిపోయింది. ఆయన గారిని ఆన్లైన్లో డబ్బా బుక్ చేయ్యా అంటే బుక్ చేయట్లేదు. ఆహా, అవన్నీ కదమ్మా ఇప్పుడు వండుకునే వాటికి అర్థం. ఏమన్నా బెండకాయలు, వంకాయలు వేసుకోండి, బెండకాయలు వేసుకోండి గబగబా.
బెండకాయ. మొత్తం.
బెండకాయ తినాలని రాసి పెట్టుందండి, అందుకు దొండకాయలు పాడైపోయినాయి. ఇక్కడ ఉంటే అక్కడ లేదు, అక్కడ ఉంటే ఇక్కడ లేదు కాబట్టి పాలు అని కోడిగుడ్లు పెట్టాను. నువ్వు గుడ్ల దగ్గరికి వెళ్ళిపోసిరి, ఇంకెళ్ళిపో, తొందరగా వెళ్ళిపోవాలి. నేను ఎక్కువ చేసేస్తాను కాబట్టి. అన్నం కూర అయితే రెడీ అయిపోయినాయండి. అదేవిధంగా గుడ్లు రెడీ అయిపోయినాయి, పాలు కూడా కాగిపోయినాయి. ఇదిగోండి ఈ కూరకు వచ్చిన తిప్పలు లేట్ అంతా. అదిగోండి కూర. ఇట్లయితే కొంచెం చిటికుడు అంటే సాల్ట్ వేసానండి, పంచదార ఇవ్వకూడదని చెప్పానని. ఒక చొక్క నీళ్ళు తీసురండి. ఇవ్వండి, డైరెక్ట్గా పాలు అయితే ఇవ్వకూడదు, కొంచెం నీళ్ళు అయితే కలుపుకోవాలి. అట్టని పోయి ఎక్కువ కాదండి, ఓ చొక్క. అమ్మాయిలు రావాలి రావాలి.
నేను పక్క పెడుతున్నా సాక్స్.
ఎవరికైనా వచ్చింది అట్లాంటి గుడ్డు, సరేనా? ఇలా ఒకళ్ళు తినండి, రేపు ఇంకోళ్ళు తిందరు, సరేనా? తినేసేయాలి, గబగబ తినేసేసి పాలు తాగేసేయాలి. తాగు, పిల్లలు తాగేసారు. అబ్బా, మూత కట్టుకోండి, మూత కట్టుకోండి, మూత కట్టుకోండి.
ఫస్ట్ నేను పెట్టిన తర్వాత నువ్వు పెట్టు. వాటర్.
కూసే బాగండి. దూనని కొబ్బరి నూనె తీసి లోపు జల్ల వేసేత్తపండి. Very good. ఇప్పుడు అటు ఇటు తిరగతా జల్ల వేసుకుందరు రండి, సరేనా?
పిలకలు వచ్చినాయి కదా నాకు.
ఎటు నుంచి వచ్చినాయి?
ముందు
ముందు నుంచి వచ్చినాయా?
ముందు నుంచా?
ఇటు తిరుగు. అబ్బో.
ఆడపిల్ల చెట్లే పూలు కాసిన కానీ కనకాంబరాలు కోసుకొచ్చుకో, సరేనా?
వచ్చిందిగా మ్యాగీకి.
పూలు కోసుకొచ్చుకో.
పోయాయి రెండు కూడా.
మొగ్గలు.
అవునా, నీకు తెలుసా మొగ్గలయ్యా? పిలకలు వస్తే తిప్పలు చూసావా? పూలు కోసుకోవాలి, పూలు పెట్టుకోవాలి. పిలకలు లేవనుకో చక్కగా వెళ్ళిపోవచ్చు పక్కకు దూకుని.
నా పిల్లకలు కావాలి.
కావాల్సిందేనా?
రోడ్డు మీద తర్రెంలో కాసిన చూడ మళ్ళీ చెట్లకి
మర్రి చెట్లకు కానీ మంద
రోడ్డు అంటే
కాయలేదు రోడ్డు పక్కనే. ఇంటి ముందు మల్లెపూలు
పూలు కాస్తాయా?
పోస్తాయి.
ఇటు మల్లెపూలు అని కాసిన ఇటు చూడండి. ఇది అయితే వ్యాన్కి అయితే వెళ్ళలేదండి, అంటే మేము పని మీద చీరాలు అయితే వెళ్తున్నాము, అందువల్ల మాతో పాటు తీసుకెళ్దామని చెప్పానని. అదీగాక ఫీజు కట్టాలండి పిల్లకి, ఈరోజు స్కూల్కి కూడా వెళ్ళి ఫీజు కడదామని చెప్పానని సిరిని తీసుకుని వెళ్దామని ఆపేము.
ఎన్ని వేలు కడుతున్నావా? ఎన్ని వేలు కడుతున్నావు ఫీజు?
ఎన్నో కొన్ని ఉన్నంతలో. అదండి సంగతి.
బండి దింపుతాను లేకండి.
స్పీడ్గా.
గబ్బిలాలు ఏలాడతాయి చూసావా? తాటి చెట్లకి ఇట్లా అట్టా బండి చుట్టూరు ఏలాడుతూ ఉంటారు కానీ పని చేసుకోరు.
అవును, తోలినప్పుడు అది నీ ప్రపంచం, ఇంటికాడ ఉన్నప్పుడు అది వాళ్ళ ప్రపంచం.
గబ్బిలాల్లాగా.
గబ్బిలాలంట అమ్మాయి
గబ్బిలం
మా నాన్న అంటాడు మమ్మల్ని.
లోపలికి
అసలు ఈ గబ్బిలం అయితే అసలు ఆటను వదిలిపెట్టనే వదిలిపెట్టదు.
అసలు ఆమె రచ్చు
అసలు ఓరు నాయన ఝాన్సీ, ఇదేంది
ముగ్గు
ఏం మబ్బు?
నేను ఎట్ట పట్టుకొచ్చింది నిజంగానే.
ఓరు నాయన, ఇది పట్టిందండి మబ్బు. ఇటు వంగిందంటే వర్షం వారం రోజులు పడేటట్టు ఉందన్నమాట. అంత చీకటిగా పట్టింది.
అది చూస్తుంటేనే భయం అవుతుంది. పిల్లి
అవునా? గబ్బిలం చీకటి అయిపోయింది గబ్బిలం.
మా నువ్వు అంటే అనుకో మమ్మల్ని, మేము మాత్రం ఏమన్నాం.
ఎందుకు ఎంతసేపు అయినా అన్నా మేము మీరేమనరా? నేను ఎంతసేపు అన్నా కానీ వీళ్ళు ఏమనరంట అమ్మాయి.
ఏది ఐసు బాగా.
లేవండి, బండి దింపుతా లేవండి. ఇప్పుడు దాకా ఇటు బాగుందండి, చూస్తా చూస్తా క్షణాల్లోని చీకటి పడిపోయింది ఇటు కూడాను. టైం 9 దగ్గర దగ్గరకు అవుతుంది, పావు తక్కువ. మొత్తం చీకటి పడిపోయింది చూడండి. కానీ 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 ఓరే నాయను, ఇదిగోండి మాటల్లోనే వచ్చేసింది. అనుకుంటున్నాం వచ్చేసింది. ఫుల్గా దంచి పడేస్తుంది వర్షం.
తెల్లగా కనపడుతుంది కానండి ఫోన్లో వాతావరణం నిజంగా చాలా నల్లగా పట్టేసింది. అదిగోండి ఉరుములు ఉడుములు ఉడుములు, లే లే లోపలికి వెళ్ళు. షా చేలు ఊపిరి పీల్చుకుంటాయేమో పచ్చగా. ఇక నిజంగా తగ్గేలాగలేదండి ఇది, అంత నల్భారీగా పట్టేసింది. మంచి నీళ్ళకి మొక్కలు పండగ చేసుకుంటున్నాయి ఇక్కడ బీర. సిరి ఇవాళ సెలవు తీసుకున్నావు.
అదిగోనా నేను తీసుకున్నాడా?
9:30 అయింది టైం. చూస్తావే 9:30, మరి వర్షం తగ్గట్లా.
మన లైట్ వెలుగుతుంది.
ఏ లైటు
ఇప్పుడు లైట్ పోయింది.
ఆర్పేసి రాపో, వెళ్ళి స్విచ్ ఆపి రాపో.
అదే ఆరిపోయింది లైట్ వెలిగి. మరి అక్కాయి బాక్స్ లో అన్నం కూడా పెట్టా.
బాక్స్ అన్నం కూడా పెట్టావా? అక్కాయ బడికి వెళ్ది అయితే. వర్షం తగ్గట్లేదు కమ్మా, తుప్పరైతే వెళ్ళేవాళ్ళమే.
మధ్యాహ్నమైన వెళ్ళాలి, మధ్యాహ్నమైన వెళ్ళాలంట.
ఈ రకంగా పడుతుంది మధ్యాహ్నం అయితే. అగో ఉరుములు చూడు, వామ్మో ఉరుములు వస్తున్నాయి రా బాబు.
లైట్ వెలగాలి.
దాదాపుగా 55 నిమిషాల నుంచి పడుతుందండి. మొత్తం మట్టంతా కోసుకుపోతుంది అండి, మొత్తం అటు ఇటు వెళ్ళిపోతుంది.
వాన ఎప్పుడు వెళ్తుందో?
వీడు మాత్రం ప్రశాంతంగా ఉన్నాడు. ఇప్పుడే తుడిచానండి.
నేను అసలు ప్రశాంతంగా లేను.
చిన్నోడి మీద కాస్త తుప్పర పడుతుంది. నువ్వు అసలు ప్రశాంతంగా లేవా? టైం ఎంత అయింది తెలుసు?
నాన్న పెట్రోల్
9:50 టైం, 10 అవుతుంది దగ్గర దగ్గరగా.
10 గంటలకల్లా వెళ్ళాలి. నేను వెళ్ళాలి.
వెళ్ళాలా? ఎందుకని?
వెళ్ళిపో.
మీ సంగతి ఏంది? మీరు ఏడాగా గొడిగేసి వెళ్ళొచ్చుగా.
వానది.
వాన తగ్గినాక వెళ్తా. సితారా ఏది వెళ్ళొచ్చుగా మీరు?
వాన.
వాన గొడుగులు ఉన్నాయి రెండు.
వానకి జాతరని.
నేను ఇప్పుడు దాకా తుడితే మళ్ళీ మీరు ఎక్కారా?
నేను వెళ్ళాలి.
అసలు ఛాన్సే లేదండి, తగ్గే ఛాన్సే కనపట్టలేదు. ఫుల్గా పడుతుంది. ఇటైతే అసలు ఏం కనపడతలేదు, ఆ రకంగా పడుతుంది.